హాయ్, నమస్తే. Oka chinna maata. కాకరకాయ చేదు కానీ ఎంతో ఆరోగ్యం. మనము కాకరకాయని కట్ చేసుకునేటప్పుడు పైన తొక్కు తీసేస్తాము, లోపల గింజలు తీసేస్తాము. అలా కాకుండా లేత గింజలు ఉంటే గింజలతో సహా చక్కగా మనము తొక్కు గింజలతో సహాని చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కల సైజులో కట్ చేసుకుని ఆయిల్లో శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి తాలింపు వేసుకుని ఈ ముక్కల్ని అందులో మగ్గపెట్టి కొంచెం పసుపు, ఉప్పు వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచండి. అలా చేంజ్ అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయింది, ఫ్రై స్టేజ్కి వచ్చినప్పుడు దానిలో కొంచెం ధనియాల పొడి, కారం యాడ్ చేసుకోండి. ఇంకా లాస్ట్ ఫైనల్ ఇంకా మనం కూర బాగా ఫ్రై అయిపోయింది, ఇంకా మనం దించేస్తున్నాము అనుకున్నప్పుడు ఒక్క రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. చేదు అస్సలు ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా ఇది కాకరకాయ ఫ్రైలా లేదే అంటూ తింటారు. అంత టేస్టీగా ఉండే ఈ కాకరకాయలో ఎన్నో ఆరోగ్య గుణాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇలా ట్రై చేసి ఈ ఫ్రై ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.